మంగళవారం రోజున హనుమంతునికి రావి ఆకుల మాలను సమర్పించాలి. 2026 సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7. మిథున రాశి వారికి బుధుడు అధిపతి. బుధుడు తెలివితేటలు, వ్యాపారం, మేధస్సుకు సంకేతంగా పరిగణిస్తారు. ఏడాది ప్రారంభంలో గురుడు లగ్న స్థానంలోకి వెళుతున్నాడు. సప్తమ స్థానంలోకి సంచరిస్తున్నారు. చంద్రుడు 12వ స్థానంలో ఉచ్చస్థితిలో సంచరిస్తున్నాడు. ఇలా ఉండగా శని ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. మిథున రాశి వారికి ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతారు. 2026 సంవత్సరంలో ఈ మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. 2026 సంవత్సరంలో మిథున రాశి వారికి ఆర్థికంగా చాలా మెరుగైన ఫలితాలు పొందుతున్నారు. వీరి ఆదాయం చాలా పెరగనుంది. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వలన ఆర్థిక స్థితి చాలా బాగా ఉండబోతుంది. వీరి పురోగతి చాలా చక్కగా ఏర్పడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. జూన్ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. వీరికి రావాల్సిన బకాయిలన్నీ కూడా వస్తాయి. నవంబర్ 15 నుండి డిసెంబర్ 16 వరకు ఇది చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం వలన మంచి లాభాలు వస్తాయి. 2026 సంవత్సరంలో మిథున రాశి వారికి కెరియర్ ప్రకారం చాలా చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలనేవి ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. గురుడు లగ్న స్థానంలో సంచారం చేయడం వలన విద్యార్థులు మంచి విజయాలను సాధిస్తారు. ఫిబ్రవరి నుండి జూన్ వరకు అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేసుకునే వారికి ఉద్యోగంలో మంచి ప్రతిఫలాలు పొందుతారు. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు వీరికి ఎక్కువగా ఏర్పడబోతున్నాయి. అలాగే విద్యార్థులకు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి చక్కటి ఫలితాలనేవి వస్తాయి. పోటీ పరీక్షలలో చక్కటి విజయాలను సాధిస్తారు. విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునే వారికి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఏర్పడబోతున్నాయి. డిసెంబర్ నెలలో ఈ మిథున రాశి వారు చాలా చక్కటి శుభ ఫలితాలను వింటారు. 2026లో వ్యాపారులకు ఫిబ్రవరి 15 నుండి జూన్ 16 వరకు చాలా మంచి కాలం కాబట్టి కొత్త పనులు ఏవైనా సరే చక్కగా ప్రారంభించుకోవచ్చు. ఇది చాలా కలిసి వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. సెప్టెంబర్ 18 నుండి నవంబర్ 12 వరకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. సీనియర్ల సహాయంతో భవిష్యత్తులో చాలా మంచి ఫలితాలను పొందే అవకాశం అనేది ఉంది. మిథున రాశి వారికి విద్యారంగంలో చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఏర్పడబోతున్నాయి. మిథున రాశి వారికి ఈ ఏడాదిలో ఆరోగ్యం పరంగా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. బుధుడు బలహీన స్థానంలో ఉండటం వలన మీరు అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ప్రశాంతతను కోల్పోతారు. మనసులో ఆందోళనలు కలుగుతాయి. ధ్యానం చేయటం వలన కొత్త శక్తి వస్తుంది. ఆహారం అలవాట్లు కూడా మార్చుకోవాలి. వీలైనంత వరకు బయట ఆహారం తీసుకోకూడదు. ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్ళు అనేవి ఏర్పడతాయి. మిథున రాశి వారికి ప్రేమ జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునే వారికి ఇదొక మంచి సమయం.
పెద్దలు కుదిర్చినటువంటి సంబంధాల ద్వారా వివాహాలు జరుగుతాయి. గురుడి ప్రభావంతో వైవాహిక జీవితం అనేది చాలా సుఖమయంగా, సంతోషంగా ఉంటుంది. ఇప్పటికే పెళ్ళైన వ్యక్తులకి జూన్ ముందు సంతానం కలిగే అవకాశం అనేది ఉంది. జనవరి నెలలో మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారు విశేషంగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో విశేషంగా ఆ సూర్య భగవానుణ్ణి పూజించాలి. విశేషంగా భక్తి శ్రద్ధలతో సూర్య మంత్రాలను జపించాలి. మంగళవారం రోజున హనుమంతునికి రావి ఆకుల మాలను సమర్పించాలి. బుధుడి అనుగ్రహం కోసం బుధవారం రోజున ఆకుపచ్చని వస్త్రాలను ధరించి విశేషంగా భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తిని పూజించటం వలన చక్కటి లావాదేవీలు అనేవి వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని పూజించండి, మంచి ఫలితాలు అనేవి పొందుతారు. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.